Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఇప్పుడు స్మరించుకునే ఈ లీల శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించుకున్నది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారే తమ తల్లి తండ్రి గురువు శ్రీమన్నారాయణమూర్తి అని భావించి సేవించుకునే భక్తుల సర్వ బాధ్యతలు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారే నిర్వహిస్తారని, సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావే లేదని తెలియజెప్పే శ్రీ సాయినాథుని వాక్కును సోదాహరణంగా వివరించే లీల ఇది. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. ఈమె పేరు శ్రీమతి కొండూరు సుబ్బలక్ష్మి అమ్మగారు. వీరు టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. వీరి స్వగ్రామం కుల్లూరు. వీరి తండ్రి గారి పేరు వెంకట రామరాజు. వీరి జీవనాధారం వ్యవసాయం. ఈమెకి సుబ్బలక్ష్మి గారికి మూడు సంవత్సరముల వయసు నుండి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని చూశారు. వీరు ఎప్పుడు శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరి ఇంటికి వస్తూ ఉండేవారు. వీరి తల్లి గారికి స్వామివారంటే చాలా చాలా ఇష్టం. వారిని ఎంతో గౌరవించేది. శ్రీ స్వామివారిని మహనీయులుగా గుర్తించి వారే శ్రీమన్నారాయణుడని భావించి ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆమె సేవించుకునేవారు వీరి తల్లిగారు. ఒకసారి ఇలా జరిగింది. వీరి తల్లిగారు గర్భవతిగా ఉన్నప్పుడు వీరి నాన్నగారితో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు: అయ్యా వెంకటరాజు, నీకు కొడుకు పుడతాడు, తండ్రి గండానికి పుడతాడు అని చెప్పారు స్వామివారు. అప్పుడు వీ వీరి తండ్రి గారు స్వామివారిని ఇలా అడిగారు, స్వామి ఏం చేయమంటారు అని వీరి నాన్నగారు అడిగారు. అంటే అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అదేం చేస్తుంది లేవయ్యా, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వస్తే పోతుంది, ఏమీ కాదు, నువ్వు వెళ్ళి దర్శించుకొని రా అని స్వామివారు చెప్పారు. కానీ వీరి తా ఈమె తండ్రి గారు వెళ్లకుండా దర్శనం చేసుకో తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకుండా నిర్లక్ష్యం చేశారు. వీరికి తమ్ముడు పుట్టాడు. పుట్టిన ఏడవ రోజే వీరి తండ్రి గారు మరణించారు.
అప్పుడు ఎంతో బాధపడ్డారు, స్వామివారు చెప్పింది చెయ్యలేదని. వీరి తల్లి అవస్థ దీనాతి దీనంగా తయారైంది. చిన్న వయసులోనే భర్తను కోల్పోయారు వీరి తల్లిగారు. వెంకయ్య స్వామి వారు శ్రీ అప్పుడు ఇలా ఆమెను ఓదార్చారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆమెను ఇలా ఓదార్చారు. అమ్మ, వెంకటరాజు గారు ఎక్కడికి పోయారు? ఆయన ఎక్కడికి పోలేదు, నేను రోజు ఆయనతోనే మాట్లాడుతున్నా. ఆయన కడప జిల్లా నెమళ్ళగుందిలో పుట్టాడమ్మా అని చెప్పి ఓదార్చేవారు. వీరి తల్లిగారు ఈమెను వీరి తమ్ముణ్ణి కష్టపడి కూలి పనిచేసి వీ వీళ్ళిద్దరినీ ఆమె చ పెంచారు, చదివించారు. కూలి పని చేసి రోజుకి కూలి పని చేస్తే వీరి తల్లిగారికి రూపాయిన్నర వచ్చేది. ఆ కూలి పని చేసి ఆమె ఎంతో కష్టపడింది వీరి తల్లిగారు, సుబ్బలక్ష్మి తల్లిగారు. తర్వాత ఒకరోజు వీరి ఇంట్లో పాము దూరింది, అది బుసకొడుతుంది. అప్పుడు వీరి తల్లిగారు భయపడి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు వెళ్ళి వారి బాధను మొరపెట్టుకున్నారు, ప్రార్థించారు. స్వా ఇలా ప్రార్థించారు, స్వామి ఇంట్లో పాముంది, అది బుసకొడుతుంది, చిన్నపిల్లల్ని వేసుకొని నేను ఇంట్లో ఉండలేను, ఎలా స్వామి, మీరే దిక్కని మొరపెట్టుకుంది. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అమ్మ అదేం చేయదు, దాని నోరు కట్టేశాను నేను, దాని నోరు కట్టేశాను నేను, నువ్వు ఇంట్లోనే పడుకోవాలమ్మా, వేరే చోట ఎక్కడా పడుకోవద్దు, నువ్వు ఇంటికి వెళ్ళి ఇంట్లోనే పడుకో, నీకేం భయం లేదు, నేను ఉన్నా, దానికి నోరు కట్టేశాను, అదేం చెయ్యదు అని అభయం ఇచ్చి ధైర్యం చెప్పి వీరి తల్లి గారిని శ్రీ స్వామివారు పంపించారు. వీరి తల్లిగారికి స్వామివారి పైన అచంచల విశ్వాసంతో ఆ రోజు రాత్రి వాళ్ళు ఆ ఇంట్లోనే పడుకున్నారు. తెల్లవార్లు పాము బుసకొడుతూనే ఉంది, కానీ వీళ్ళనేమీ చేయలేదు. ఉదయం కల్లా అది ఆ పాము ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకొక సంఘటన ఏంటంటే గ్రహణం పడుతుంది, గ్రహణం వచ్చిందనమాట. ఆ ఊర్లో ప్రజలందరూ ఏం చేస్తారంటే ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి ఆ పళ్ళెంలో రోకలిని నిలబెడతారు. గ్రహణం పట్టినప్పుడు రోకలి నిటారుగా ఉంటుంది, గ్రహణం అయిపోగానే రోకలి మామూలుగా పడిపోతుంది అనమాట. ఆ తర్వాత గ్రహణ సమయంలో ఈ గ్రహణ సమయంలో సూర్యుడిని కూడా ఎలా చూస్తారంటే డైరెక్ట్గా చూడరు కదా, నీళ్ళ నుండి కానీ అద్దం నుండి కానీ సూర్యుడిని చూస్తారు. అలా కాకుండా వీరి తల్లిగారు ఏం చేశారంటే చెప్పిన మాట వినకుండా డైరెక్ట్గా ఆమె సూర్యుడిని, గ్రహణం సూర్యుడిని చూసేశారు. దాంతో వెంటనే వీరి తల్లిగారికి కళ్ళు పోయి కనిపించక చాలా ఇబ్బంది పడిపోయారు. వీరిద్దరూ చిన్నపిల్లలు, వీరి చేత ఏమి కాదు. అప్పుడు శ్రీ స్వామివారి పక్క ఊర్లో ఉన్నారని తెలుసుకొని ఈ ఈమెను వీరి తమ్ముణ్ణి వెంట పెట్టుకుని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు వెళ్ళారు ఆమె. అప్పుడు స్వామి కాళ్ళు పట్టుకొని స్వామి నాకు కాళ్ళు కనిపించ కళ్ళు కనిపించటం లేదు స్వామి. స్వామివారు కాళ్ళ మీద పడ్డారనమాట. స్వా ఇలా ప్రార్థించారు, స్వామి నాకు కళ్ళు కనిపించడం లేదు, ఇద్దరు పిల్లల్ని వేసుకొని నేను ఎలా జీవించాలి అని ఆమె ప్రాధాయపడ్డారు. వెంటనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఇలా అభయం ఇచ్చారు. అమ్మ నీకు చూపు ఎక్కడ పోతుంది, నేనున్నా, మూడు రోజులు ఇక్కడే నిద్ర చేయి అని చెప్పి రెండు కళ్ళను శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి అమృత హస్తములతో తుడిచారు. మూడు రోజులు అక్కడే ఉన్నారు వీళ్ళు. నాలుగు రోజులకి వీరి తల్లిగారికి చూపు వచ్చింది. అప్పుడు వీరి తల్లిగారు ఎంతో సంతోషించారు. అందరి ముఖాల్లో ఆనందం వెల్లి విరిసింది. ఓం నారాయణ ఆది నారాయణ.